తాళధ్వనుల మధ్య ఆచార్యులు బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు వేదిక మీదకి విచ్చేస్తూ ఉన్నారు. నాన్న కొంచెం పరమశివ పొద్దున ఉత్సవ విగ్రహాల గిరిజా కళ్యాణం చూశాము. ఇప్పుడు ఇంతసేపు అసలైనటువంటి గిరిజా కళ్యాణాన్ని చూశాము. బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు రచించినటువంటి గిరిజా కళ్యాణం అనేటువంటి శివపదానికి ఇంతసేపు మీరు రూపకల్పన చూశారు. ఎవరికైనా పులకరింత కలగలేదు అన్నవాళ్ళు చేతులు ఎత్తండి. ఎవరికీ పులకరింత కలగకుండా ఉండదు. ముఖ్యంగా ఇటు ప్రమథగణాలు కూర్చుని ఉండంగా అటువైపు బ్రహ్మరుద్రాదులు, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వీళ్ళంతా కూడా పక్కన ఉండంగా మధ్యలో శివపార్వతులు చేస్తున్నటువంటి నృత్యం నృత్యం కాదు నాట్యం, నాట్యం కాదు తాండవం, తాండవం కాదు లాస్యం.
శివుడు తాండవం చేశాడా? అమ్మవారు లాస్యం చేసిందా? శివుడు శివుడు చేసినటువంటి తాండవంలో లాస్యం కనిపించిందా? అమ్మవారు చేసినటువంటి లాస్యంలో తాండవం కనిపించిందా? ఇదేమిటి ఆలోచించే స్థితిలో మనం ఎవరం లేము. అమ్మవారి చెయ్యి ఇలా పైకి వెళితే మన కళ్ళు అలా పైకి వెళ్ళాయి, మన మనస్సు కూడా అలాగే పైకి వెళ్ళింది. అమ్మవారు కాలు ఇలా పైకంటే మన చూపులు అమ్మవారి పాదాల వైపుకు వెళ్ళాయి. కళ్ళు ఒక్కసారి మూసుకొని అమ్మవారిని తలుచుకున్నాం. శివయ్య అమ్మవారి వెంట నడుస్తూ ఉన్నప్పుడు కూడా మన పాదాలు అయ్యవారి పాదాల వెంట వెళ్ళాయి. నాకేమో అలా జరిగింది, మరి మీరు ఎదురుగా కూర్చున్న మీ అందరికీ కూడా అలాగే జరిగిందని నేను భావిస్తూ ఉన్నాను. శివుడి పాత్రధారి చేసినటువంటి నృత్య కల్పన ఇదంతా కూడా ఇంతమంది పిల్లలని అదుపులో ఉంచి సంపూర్ణంగా, అమ్మ ఎంతమంది పాల్గొన్నారు మొత్తం? ఇరవై రెండు మంది ఇందులో పాల్గొన్నారు. మరి ఇరవై మూడు ఇంతమంది కనిపిస్తూ ఉంటే అది నేను అరవై చెబుదాం అనుకుంటూ ఉన్నా ఓ పక్కన. యాభై రెండు మంది పాల్గొన్నటువంటి ఈ నృత్య రూపకంలో ఎవరు ఎన్ని మిల్లీమీటర్లు కదలాలో, ఎవరు ఎన్ని అంగుళాలు చెయ్యి చాచాలో ప్రతిదీ నిర్దేశించినటువంటి ఆ చిరంజీవి గట్టిగా అభినందనీయాలు. సరే, ముందు వైపు నుంచి బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి ఆశీస్సులు ఉన్నాయి. వెనక వైపు నుంచి శ్రీ నృత్య కళా నిలయం అధినేత్రి శ్రీమతి గుంటూరు సంధ్యామూర్తి గారి ఆశీస్సులు ఉన్నాయి. నేను పక్కకి వెళ్ళిపోమంటావా? ఆ పోతా.
పిల్లలు కొద్దిగా ఇటు చూడమ్మా.
ఓ మళ్ళీ వస్తున్నాను. నాన్న ఆచార్యుల వారికి నమస్కారం చేసుకుని వేదిక నుంచి దయచేసి నిష్క్రమించండి. వారి అభినందనలు అందరికీ అందినట్లుగానే భావిస్తున్నాను. ప్రతి అలంకరణ కూడా, ప్రతి పాత్ర అలంకరణ కూడా అద్భుతంగా ఉన్నది అనడంలో ఎటువంటి సందేహము లేదు.
ఉండు, పిల్లలంతా రాని కనబడ్డు వాడు.
అందరికీ, చిరంజీవులందరికీ కూడా రామకృష్ణ సేవా సమితి వారు జ్ఞాపికలు అందించారు. వారి గురువు గారైనటువంటి మాతృమూర్తి సంధ్యామూర్తి గారికి మాన్యులు బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు జ్ఞాపికను అందజేస్తూ ఉన్నారు.